హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ప్లేసెస్ టు విజిట్ శ్రీశైలం గురించి నేను మీకు వివరంగా చెప్తాను. ఎర్లీ మార్నింగ్ 4:30కి మా హోమ్లో పూజ ముగించుకొని త్రిపురాంతకం బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఆ తర్వాత శ్రీశైలం బయలుదేరాం. మధ్యలో నాగార్జున సాగర్ డ్యామ్ని చూడడానికి వెళ్ళాము. అక్కడ కొంచెం మేము వెళ్ళినప్పుడు వాటర్ తక్కువగా ఉన్నాయి, కానీ ప్లేస్ చాలా బాగుందండి. అక్కడ దగ్గరలో ఫ్రూట్స్ అవి దొరుకుతున్నాయి, అవి చాలా బాగున్నాయి. అవి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు టేస్ట్ చేయండి. మేము వెళ్ళినప్పుడు మా తోటికోడలు వాళ్ళు మేము అందరం వెళ్ళామండి. దారిలో చిన్న చిన్న టెంపుల్స్ వస్తే అవి దర్శించుకొని శ్రీశైలం బయలుదేరాము. శ్రీశైలం మధ్యలో ఈ నాగార్జున సాగర్ డ్యామ్ని చూడడం కోసం అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ విజిట్ చేసామండి. కానీ చూడడానికి బాగుంది మేము వెళ్ళినప్పుడు. ఇంకా వాటర్ ఉన్నప్పుడైతే వెళ్తే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఆ వాటర్ ఉండే టైంలో వెళ్ళండి. ఆ గేట్స్ అవి ఓపెన్ చేస్తారు కదా, ఆ టైంలో అయితే బాగుంటుంది. అక్కడ నుంచి శ్రీశైలం బయలుదేరాం. మధ్యలో పాలధార పంచదార అని చెప్పి ఒక స్మాల్ టెంపుల్ ఉంది. అక్కడ విశేషం ఏంటంటే రాక్స్లో నుంచి, అంటే కొండ మధ్యలో నుంచి వాటర్ అవి వస్తాయంట. సరే చూద్దామని చెప్పి వెళ్ళాము. అది ఎలా అసలు అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము. అక్కడ మెయిన్ రోడ్ నుంచి రైట్ సైడ్కి స్టెప్స్ ఉంటాయి. ఒక్కొక్క స్టెప్స్ వచ్చి మన ఇంట్లో హౌసెస్కి ఉండే స్టెప్స్తో ఈక్వల్గా పోల్చుకుంటే మన ఇంట్లో హౌసెస్కి 2 స్టెప్స్ దిగితే అది ఒక స్టెప్పు. చాలా కష్టమే దిగాము, ఎందుకంటే అది కొంచెం ప్లేసు బాగుంటుంది, అందరూ చూడాలని చెప్తున్నారని చెప్పి దిగాము. దారిలో చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి. అక్కడ ఏంటంటే ఆ దగ్గరలో అడవుల్లో దొరికే వనమూలికలు, ఈవెన్ మనకి అంటే పూజ సామాగ్రికి సంబంధించినవి అవి ఇవి చాలా దొరుకుతున్నాయి. ఎప్పుడన్నా మీరు వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ విజిట్ చేసినప్పుడు అక్కడ తీసుకొని మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. ఒక్కొక్క స్టెప్ దిగే కొంది షాప్స్ కూడా చాలా, అంటే అక్కడ విజిటర్స్ ఎక్కువ వస్తారు అనుకుంటా. షాప్స్ కూడా చాలా డెవలప్మెంట్ చేశారు అక్కడ, చాలా బాగున్నాయి. మనకి ఏదైనా పూజ సామాగ్రి కావాలంటే అక్కడ తీసుకుంటే తక్కువ ధరకు ఇస్తారు. నిదానంగా స్టెప్స్ దిక్కుంటూ వెళ్ళామండి. అక్కడ కొంచెం కార్నర్లో లోయ ఎక్కువగా ఉంది, అది చూసాం, చాలా బాగుంది ఆ లోయ అదంతా. అంటే ఎప్పుడు మనం రేర్గా వెళ్ళే ప్లేసెస్ కాదు కాబట్టి మనకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది కొత్తగా విజిట్ చేసే ప్లేసెస్.
ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే, సెకండ్ టైం వెళ్తే మనకు అంత ఆశ్చర్యం అనిపించదు. మేము ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి మాకు కొంచెం కొత్తగా ఆశ్చర్యంగా అనిపించింది. అందులో కొండ మధ్యలో నుంచి నీళ్ళు వస్తాయో అవి ఎటు వెళ్తాయో తెలియదు అనేసరికి ఇంకా కొంచెం ఎగ్జైటింగ్గా మేము వెళ్ళాము. ఫ్యామిలీ మెంబర్స్ అందరు, కో సిస్టర్స్ అందరు వెళ్ళాం కాబట్టి అలాంటి ప్లేసెస్ చూడడానికి అందరితో వెళ్తే బాగుంటుంది. వెళ్ళి ఆ కార్నర్లో కిందకి అవి చూసాం, చాలా బాగుంది ప్లేస్. అది అయిపోయాక అక్కడ చిన్న టెంపుల్ ఉంటే అక్కడ దర్శించుకొని ఆ టెంపుల్లో దండం పెట్టుకొని ఆ వాటర్ వచ్చే ప్లేసెస్కి అయితే మనం రీచ్ అయ్యాము. వాటర్ ఎలా వస్తున్నాయని నేను ఆశ్చర్యానికి గురయ్యాను. కానీ నా చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా ఈ ప్లేసెస్ అద్భుతంగా ఉన్నాయి, చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి, అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాయో తెలియట్లేదు. నేను చాలాసేపు గమనించాను, అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ వచ్చిన వాటర్ ఎటు వెళ్తున్నాయి అని చూడడానికి కూడా మనకి మన కళ్ళ ముందు జరిగే అద్భుతాన్ని కూడా మనం నమ్మలేం కొన్ని కొన్ని టైంలో. నేను కూడా అలా నమ్మలేదు, కానీ ఆ ప్లేస్ చూసాక మాత్రం నమ్మాను. నేను అది వాటర్ టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. అంటే మన ఈక్వల్ టు మినరల్ వాటర్ లాగా ఉన్నాయి. అది అక్కడ వెళ్ళిపోయాక ఆ వాటర్ తాగి కొంచెం టేస్ట్ చేసి ఆ చుట్టూ ఉండే ఏరియాని అయితే నేను స్మాల్ క్లిప్పింగ్స్ వీడియోస్ తీసుకున్నాను. అంటే మనం వెళ్ళాం కాబట్టి నలుగురు వెళ్ళి చూడడానికి మన సమాచారాన్ని ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను చుట్టూ ఉండే ఏరియాని వీడియో తీశాను. మీరు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళు నా లింక్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి తెలిసిన వారికి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను అప్లోడ్ చేస్తాను. అక్కడ నుంచి అయితే శ్రీశైలం టెంపుల్కి మళ్ళీ మేము వెహికల్ స్టార్ట్ చేసుకున్నాము. అక్కడ మా కమ్యూనిటీకి సంబంధించిన ఒక అంటే ఇవి రెస్ట్ రూమ్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడ లోపల మొల్లమాంబ గారి విగ్రహాలు, అలాగే చక్రవర్తి గారి విగ్రహాలు, శాలివాహన చక్రవర్తి గారు అని చెప్పి మా సంఘానికి సంబంధించిన ఆయన, అలాగే లార్డ్ శివ, అవన్నీ కూడా బాగా శిల్పులు బాగా చెక్కి అలా ఉంచారు. పాతాళ గంగలో స్నానం చేసి ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయాము శ్రీశైలం దర్శనానికి.
పార్ట్ 1 వీడియో ఫినిష్ అయింది. పార్ట్ 2 వీడియో కోసం వాచ్ అండ్.